హాయ్ ఫ్రెండ్స్, కేవలం మన దేశం అంటే హిందూ దేశాన్ని మాత్రమే హిందువుల భక్తి శక్తి నడిపిస్తుంది అంటే మనం పొరపడినట్టే. ఎందుకంటే హిందుత్వం ప్రపంచమంతా వ్యాపించింది. హనుమంతుని కీర్తి గానం చేస్తూ శ్రీరాముని లీలలు తలుచుకొని రోజంతా ఆ నామకీర్తనల్లో మునిగేవారు ఎందరో. పెద్ద పెద్ద దేవతామూర్తుల్ని మన దేశంలో చాలా చూసే ఉంటారు. అయితే ఇతర దేశాల్లో కూడా మన hindu sampradayam తత్వం విరాజిల్లుతోంది. ఆ విషయాన్ని తెలుసుకుందాం రండి. ముందుగా ఇండోనేషియాతో మొదలు పెడదాం. ఒకప్పుడు హిందూ దేశంగా పేరుగాంచిన ఇండోనేషియా ఈరోజు ముస్లింలకు బహుమూల్య దేశం. కానీ hindu sampradayam, హిందుత్వం అణువణువునా కనిపిస్తూ ఉంటుంది. హిందువులుగా హిందూ సంప్రదాయాల గురించి, హిందుత్వం గురించి మాట్లాడుకునే మన దేశంలో మన కరెన్సీ నోట్ల మీద బహుశా మనకి దేవుడి బొమ్మలు కనిపించవు. కానీ ఇండోనేషియా కరెన్సీలో మాత్రం వినాయకుడి బొమ్మ కనిపిస్తుంది. అంతేకాదు, వారి విమానాలపై కూడా విష్ణుమూర్తి వాహనమైన గరుడ పక్షి బొమ్మ కనిపిస్తుంది. అక్కడ ప్రజల్లో హిందుత్వం అనేది ఎంతగా వారిలో మమేకమైందో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. అక్కడి అత్యంత ప్రభావవంతమైన జ్వాలాముఖి మౌంట్ బ్రోమో ముఖం దగ్గర వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. దాదాపు ఏడు వందల సంవత్సరాల నుంచి ఆ వినాయకుడే జ్వాలాముఖి నుంచి ప్రజల్ని రక్షిస్తున్నాడు అని నమ్ముతారు. అక్కడికి దగ్గరలో ఉన్న బాలీ ద్వీపంలో కూడా ప్రజలు హిందూ ధర్మాన్ని పాటిస్తారు. అక్కడ ఒకదాన్ని మించి ఒకటి హిందూ దేవాలయాలు మనకు దర్శనమిస్తాయి. వాటిలోని దేవతామూర్తులు కూడా అబ్బురపరుస్తాయి. వాటిలో ఒకటి విష్ణుమూర్తి యొక్క విగ్రహం. ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు విగ్రహంగా పేరుంది. స్టాచ్యూ ఆఫ్ గరుడా పేరుతో కొలుస్తారు ఆ విగ్రహాన్ని. ఇక్కడ మొదటి శతాబ్దం నుంచి హిందూ ధర్మాన్ని పాటిస్తున్నారని చరిత్ర చెబుతోంది. ఒకప్పుడు చెట్లు పుట్టల్ని దేవుడిగా భావించి పూజించేవారు. ఆ సంప్రదాయం ఇప్పటికీ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మనకు కనిపిస్తూ ఉంటుంది. వాటిని గుడిలో దేవతలుగా నిలిపి ఉత్సవాలు జరుపుతారు. ఉత్సవాల్లో పాలు పంచుకునేందుకు ప్రపంచంలోని నలుమూలల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటారు. శ్రీలంక. ఇక్కడ డెబ్బై శాతానికి పైగా ప్రజలు బౌద్ధ మతం స్వీకరించిన వారే కనిపిస్తారు. కానీ ఒకప్పుడు శ్రీరామచంద్రుడు పరోక్షంగా ఇక్కడ రాజ్యమేళడని చెప్తారు. ఇక్కడ ఇప్పటికీ పన్నెండు శాతం ప్రజలు హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు. ఆ విషయం మనకి అణువణువు కనిపిస్తూనే ఉంటుంది. పూజలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు, హిందూ ధర్మాన్ని గురించిన విగ్రహాలు ఇవన్నీ మనకు ప్రతి చోట దర్శనమిస్తాయి. శ్రీరామచంద్రుడు, సీతాదేవి జీవితాల్లోని ముఖ్యమైన ఘట్టాలు ఇక్కడే జరిగాయని మనకు రామాయణ ఇతిహాసం చెబుతోంది. అక్కడ జరిగిన ఆ ఘట్టాలతో వారికి శ్రీలంకతో ఎంత సంబంధం ఉందో కూడా తెలుస్తోంది. అందుకే హనుమంతుడితో పాటు సీతారామచంద్రుల్ని కూడా ఇక్కడ విశేషంగా పూజిస్తారు. ప్రపంచంలోని హిందూ ధర్మాన్ని పాటిస్తున్న దేశంగా శ్రీలంకకి గొప్ప పేరుంది. జనాభాలో కూడా ప్రపంచంలో మన తర్వాత స్థానం శ్రీలంకదే. జపాన్. సనాతన ధర్మాన్ని పాటించడంలో జపాన్ ప్రజలు ముందుంటారు. వారి గ్రంథమైన గోల్డెన్ లైట్ పుస్తకాన్ని అనువదించి చూసినప్పుడు మనకు మనం పూజిస్తున్న దేవుళ్ళని వారు కూడా పూజిస్తారు అని అర్థమవుతుంది. ఇక్కడ ముఖ్యంగా లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణేశుడు, విష్ణుమూర్తి, కృష్ణుడు, ఇంకా ఇతర దేవుళ్ల విగ్రహాలతో పాటు వారికి పూజలు జరపడం కూడా మనం చూడొచ్చు. పురాతన ఆలయాలు కూడా ఇక్కడ చాలా ప్రసిద్ధి పొందాయి.
అయితే వారి భాషలో ఈ దేవుళ్లను ఆ పేర్లతోనే పూజలు చేస్తారు. గణేశుణ్ణి కంగితనని, లక్ష్మీదేవిని కిజిజోతెన్, సరస్వతీదేవికి బెంజటిన్ అని, కుబేరుణ్ణి బిషమున్, మహాశివుణ్ణి దైకోకుటేన్ అన్న పేరుతో పూజిస్తారు. పేర్లు వేరైనా వారు చేసే పూజాది కార్యక్రమాలు అన్నీ హిందూ ధర్మంలోనే సాగుతాయి. ఇక్కడ హిందూ ధర్మం పెరగడానికి కారణం అక్కడి జనాభాలో దాదాపు మూడు వేల మందికి పైగా హిందువులు ఉండటం. అలాగే వియత్నాం, చైనా నుంచి ఒకప్పుడు వలస తెచ్చుకున్న ధర్మాలు, అందులో బౌద్ధ ధర్మం కూడా ఒకటి. ఇవన్నీ అక్కడ హిందూ ధర్మాన్ని గౌరవించడంలో, పాటించడంలో ఇప్పటికీ తోడ్పడుతూ ఉన్నాయి. అమెరికా. అమెరికా సంప్రదాయాలకి, కట్టుబాట్లకి, హిందూ సంప్రదాయాలకి ఆకాశానికి భూమికి ఉన్న తేడా ఉంది. కానీ తొమ్మిది వేల సంవత్సరాల పూర్వమే అక్కడ వానర జాతి అచ్చం మనం పూజించే హనుమంతుడిలాగా ఉందని చెప్తారు. దట్టమైన అడవిలో ఈ వానర జాతి కపి అన్న పేరుతో ఉంది. చార్ల్స్ లిండ్బర్గ్ అనే పురాతత్వ శాస్త్రవేత్త ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేశారు. అప్పట్లో ప్రజలు వానరంలాగా ఉండే విగ్రహాలకి పూజ చేశారు అని పరిశోధనలో తేలింది. ఈ విషయం బయటకు రావడంతో the lost city of monkey god అన్న పేరుతో అటువంటి విగ్రహాల కోసం అన్వేషణ కూడా మొదలైంది. మన రామాయణ గ్రంథం ప్రకారం వానరుల రాజధాని కిష్కిందగా మనకు తెలుసు. దాన్ని వాలి సుగ్రీవుడు పరిపాలించారు. హనుమంతుడు అతని కొడుకైన మకరధ్వజుడిని కాపాడుకోవడం కోసం పాతాళానికి వెళ్ళాడు. అప్పుడే ఇక్కడ అడుగుపెట్టి ఉంటాడు అని వారి గ్రంథం కూడా చెప్తోంది. ఆ అడవులు సెంట్రల్ అమెరికా, బ్రెజిల్కి మధ్యలో ఉన్నాయి. ఇక్కడ హనుమంతుడు తన కొడుకు మకరధ్వజుణ్ణి రక్షించి రాజును చేశాడు. అప్పటి నుంచి ఇక్కడ ప్రజలు హనుమంతుని దేవుడిగా పూజించడం మొదలుపెట్టారు. థాయిలాండ్. మన దేశంలో అతిపెద్ద వినాయకుడి విగ్రహం మహారాష్ట్రలో ఉందని మనకు తెలుసు. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద వినాయకుడి విగ్రహం ఎక్కడ ఉందో తెలుసా? మన దేశంలో కాదు, థాయిలాండ్లో. అక్కడి స్టాంప్ల మీద కూడా మనకి అమ్మవారి బొమ్మలు కనపడతాయి. ఇక్కడ శివుడికి పూమాలలతో పాటు పాలతో కూడా అభిషేకం చేస్తారు. వీరి జాతీయ గ్రంథం ఏంటో తెలుసా? రామాయణం. అందులోని కథలు నాటక రూపంలో కూడా ప్రదర్శిస్తారు, నాట్యంలో కూడా చేసి చూపిస్తారు. రామాయణాన్ని థాయ్ భాషలో రమకీన్ అంటారు. ఒకప్పుడు థాయిలాండ్ పూర్తి హిందూ దేశంగా ఉండేది. కొంతమంది రాజులు బౌద్ధ మతాన్ని అక్కడ ప్రచారం చేయడంతో బౌద్ధం ఎక్కువ ప్రాచుర్యం పొందింది అని చెప్తారు. మన దేవుళ్లకు సంబంధించిన పెద్ద పెద్ద విగ్రహాలు, గుళ్ళు, గోపురాలు, సంస్కృతులు, సంప్రదాయాలు, కట్టుబాట్లు అన్నీ మనం థాయిలాండ్లో చక్కగా చూడొచ్చు. కాంబోడియా. ఒకప్పటి కాంబోజీ నగరం, తర్వాత కంపోజియా నగరం, అదే ఇప్పుడు కాంబోడియాగా మారింది. ఇక్కడ హనుమంతుని ఎక్కువగా పూజిస్తారు. హనుమంతుడి పేరు మీద ఐదు స్టాంపులు కూడా విడుదల చేసింది కంబోడియా ప్రభుత్వం. ఆ తర్వాత సీతారాములు, రామలక్ష్మణులు, చివరికి రావణాసురుడికి కూడా స్టాంపులు వెలిశాయి. కేవలం పదిహేను వందల కుటుంబాలు ఉన్న ఈ దేశంలో ఇంతగా హిందూ ధర్మం వెలిగిపోవడానికి గల కారణం ఏంటి? ఒకప్పుడు దాదాపు మొదటి శతాబ్దంలో కౌండిన్యుడు అనే బ్రాహ్మణుడు హిందూ ధర్మాన్ని ఇక్కడ స్థాపించాడు. కాలక్రమంలో ఆ పేరే కంబోజియాగా మారింది. ఆ తర్వాత హిందూ రాజులు శివభక్తులైన స్వయంభూ, కంభు ఈ రాజ్యాన్ని పరిపాలించారు. వీటికి సంబంధించిన ఆధారాలు మనకి వారి ప్రాచీన గ్రంథాల్లో దొరుకుతాయి. అప్పట్నుంచి ఇక్కడ హిందూ ధర్మం పాటిస్తూ ఉన్నారు. న్యూజిలాండ్. గతంలో ఇక్కడ హిందూ ధర్మం ఎలా ఉండేదో మనకు తెలియదు, కానీ వర్తమానంలో మాత్రం ఇది కూడా హిందూ దేశంగా మారుతోంది అనటానికి ఆనవాళ్లు మాత్రం లభిస్తున్నాయి. ఇక్కడి ప్రధానమంత్రి జసిండా ఆర్డెమ్ శ్రీకృష్ణునికి పరమ భక్తురాలు.
ఇక్కడ ప్రతి ఒక్కరిలోనూ హిందూ ధర్మం నాటుకుపోయింది అని చెప్పడానికి ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీరామ మందిరమే సాక్ష్యం. ఆ మందిరం నిర్మించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారు చేసిన ఉత్సవాలు మన హిందూ ధర్మానికి సంబంధించినవే. అంతేకాదు, త్రిరుల్ సుబ్రహ్మణ్య ఆలయంతో పాటు అరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పాలు తాగే వినాయకుడి మందిరం కూడా ఇక్కడ ఉంది. అంతేకాదు, కృష్ణుడి ఆలయమైన ఇస్కాన్ మందిరం కూడా ఇక్కడ ప్రత్యేకత. అక్కడ ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని నామస్మరణతో ఊగిపోతారు. అంతేకాదు, జన్మాష్టమి వేడుకలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. హిందూ ధర్మం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మనం చూడొచ్చు. పురాతనమైన పవిత్రమైన ధర్మం ప్రపంచాన్ని నడిపిస్తోంది అనటానికి ఇంతకన్నా సాక్ష్యం వేరే ఏం కావాలి? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.